అందరికీ నమస్కారం. Teluginti Aadabidda ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం జొన్న అటుకుల సింపుల్ ఫ్రై తయారీ విధానం చూద్దాం. దానికి కావలసినవి జొన్న అటుకులు, కొంచెం నూనె, ఉప్పు, కారం. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఇప్పుడు జొన్న అటుకులు వేసుకుందాం. వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇందుట్లో ఆయిల్ వేసుకుందాం. కొంచెం కారం, కొంచెం ఉప్పు. ఇప్పుడు కలిపేసుకుందాం. అంతే, ఈజీగా సింపుల్గా జొన్న అటుకుల సింపుల్ ఫ్రై. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. అంతే, అయిపోయింది. చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.